రిజర్వేషన్లను నలభై రెండు శాతం ఇస్తా అని ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ పేరుతో గొప్పగా కామారెడ్డిలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి అనేక విషయాలను, బీసీ డిక్లరేషన్ అంటే ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్లే కాదు, ఇలా అనేక విషయాలను పొందుపరిచిండ్రు. ఈ పొందుపరిచినటువంటి ఈ మేనిఫెస్టోకు చైర్మన్ మన మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ గారు, దీనికి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఈ దుద్దిళ్ల శ్రీధర్ గారు మేనిఫెస్టో చూస్తుంటే నాతోటి కలిసి ఉన్నప్పుడు ఆయన మందు తాగకపోయేది. ఈ మేనిఫెస్టో చూస్తే ఇప్పటి వరకు ఈ మేనిఫెస్టో అమలు కాలేదంటే కళ్ళు తాగి ఇట్లా రాసిండా ఏంటి అనిపిస్తున్నది నాకు. కళ్ళు తాగిన వాళ్ళు అప్పుడప్పుడు రాత్రి ఒక రకంగా పొద్దున ఒక రకంగా ఉంటారు. దుద్దిళ్ల శ్రీధర్ కళ్ళు గిట్ల తాగుతున్నా అనేది అనుమానం వస్తుంది. ఎందుకంటే ఈ బీసీ డిక్లరేషన్ లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆరు నెలల లోపే రిజర్వేషన్ల పెంపు అని వాళ్ళు బీసీ డిక్లరేషన్ లో పెట్టిండ్రు. అంతేకాకుండా దీనిలో నలభై రెండు శాతాన్ని ఎక్కువ చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఒకవేళ ఈ నలభై రెండు శాతానికి అనేక ఆంక్షలు ఉండొచ్చు, ఇది రాజ్యాంగబద్ధంగా ఆలస్యం అవుతుంది కావచ్చు. ఆరు నెలల్లో ప్రయత్నం చేయలేదు ఒక అంశము. రెండో అంశము, ప్రభుత్వ సివిల్ కాంట్రాక్టులలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నారు. ఇది గుర్తున్నదా లేదా అర్థమైతలేదు. అంతేకాకుండా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తా అన్నారు.